ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే నెలలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఈ నెలలోనే గురుగ్రహ సంచారం కూడా జరుగుతుంది. మరి సంచారం వల్ల వీళ్ళకి పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది వీళ్ళకి కర్కాటక రాశి వారికి?
కర్కాటక రాశి వాళ్ళ గురించి చెప్పాలండి. కర్కాటక రాశి ఇప్పుడు మనకు బేసిక్గా అసలు కర్కాటకం ఎఫెక్ట్ ఏంటి గురు పరివర్తన వల్ల అని చూసుకోవాలి. సో మనం పన్నెండో ఇల్లు గురించి మాట్లాడాలి. గురువు పన్నెండింట్లో వచ్చాడు కాబట్టి అసలు గురువు పన్నెండో ఇంట్లో రావడము, అసలు పన్నెండో ఇల్లు ఏంటి తెలియాలి కదా. రెండే ఇక్కడ రెండే ఫ్యాక్టర్స్, ఒకటి పన్నెండో ఇల్లు, ఒకటి గురువు.
అవును అవును
పన్నెండో ఇంటికి మన వ్యక్తికి ఏంటి అంటే సపోర్ట్. పన్నెండో ఇల్లు అనేది ఒక లగ్నానికి సపోర్ట్. లగ్నం అంటే మనిషి. ఈ పన్నెండో ఇల్లు మనిషిని సపోర్ట్ చేస్తుంది. అంటే గురువు సపోర్ట్ చేస్తుంది ఈసారి వీడికి పన్నెండో ఇంట్లో నుంచి సపోర్ట్ చేస్తుంది. అంటే ఏంటి పన్నెండో ఇల్లు అంటే? అసలు బేసిక్గా మన లగ్న జాతకంలో లగ్నం చాలా ఇంపార్టెంట్ అంటారు. కానీ లగ్నానికి బలం ఇచ్చేది పన్నెండో ఇల్లు. లగ్నం వెనకలు ఉండేది కదా పన్నెండో ఇల్లు. ఒకటి రెండు మూడు పన్నెండు దాకా చూసుకుంటే పన్నెండు తర్వాత మళ్ళీ ఒకటి. ఇప్పుడు లగ్నం ఇలా మీరు ఇలా వెనక పడిపోయారండి, మీ వెనకలు ఉన్నాడు కదా మిమ్మల్ని పట్టుకొని కాపాడేది. సో లగ్నాన్ని ఎప్పుడు పట్టుకొని కాపాడేది పన్నెండో ఇల్లు. పన్నెండో ఇల్లు అంటే నమ్మకం, వ్యక్తిత్వం. ఇప్పుడు మీరు మణికంఠ గారు ఉన్నారు, మిమ్మల్ని ఇవాళ నించోపెట్టింది, ఇక్కడ దాకా తీసుకొచ్చింది, రేపు ఒక స్థాయిలో మిమ్మల్ని తీసుకెళ్ళేది ఎవరు? మీ వెనకలున్న వ్యక్తిత్వం. మీరు ఒక మార్గంలో వెళ్ళాలనుకుంటున్నారు, మంచి మార్గంలో వెళ్ళాలనుకుంటున్నారు. మోసం చేయాలి, వాడిని తొక్కేయాలి, అందరి డబ్బులు తీసుకొని పారిపోవాలి అని మీకు లేదు. పది మందికి బాగుపడాలి, నేను బాగుపడాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుపడాలి, నా కష్టం వల్ల నేను పైకి రావాలి, నా టాలెంట్ వల్ల పైకి రావాలి, దేవుడి దయ వల్ల పైకి రావాలి. ఈ పాజిటివ్ థాట్ పన్నెండో ఇల్లు ఇస్తుంది. ఈ పన్నెండో ఇంట్లోనే గురువు ఉన్నాడు. అంటే మీనింగ్ ఏంటి అంటే చాలా శుభమని. అంటే ఏంటి, ఈ సంవత్సరం వీళ్ళు జీవితంలో కావాల్సిందంతా నేర్చుకుంటారు. అంటే ఈ సంవత్సరం వీళ్ళు బాగా నేర్చుకుంటే నెక్స్ట్ ఇయర్ గురువు ఎక్కడ వస్తుంది? కర్కాటకంలో, వీళ్ళ రాశిలో. అంటే this year they are going to learn, ఏదో మంచి విషయాలు నేర్చుకుని నెక్స్ట్ ఇయర్ వీళ్ళకి వీళ్ళ రాశిలో ఎప్పుడైతే గురువు వస్తాడో అప్పుడు వాళ్ళకి గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. చూడు మనకి ఎంత బాగా మ్యాచ్ అవుతుంది.
సో జీవితంలో పాయింట్ ఏంటంటే మనకు అన్నీ కలిసి వచ్చేసాయి. ఇప్పుడు చూడండి మీరు, కొంతమందికి చదువు భలే అబ్బుతుంది, కొందరికి అస్సలు చదువు రాదు. అదే పన్నెండో ఇల్లు. మీకు ఒక విషయం పూర్వజన్మ నుంచి వచ్చి పట్టేసుకుంటుంది. ఒకడు వంద వ్యాపారాలు చేస్తాడు, వాడికి ఏది కలిసి రాదు, పునుగులు బండి పెడతాడు, హిట్ అయిపోతుంది. ఒకడు వస్తాడు, ఆడు బీటెక్ అయిపోయిన తర్వాత పది వ్యాపారాలు చేస్తాడు, సరిగ్గా రాదు. సాఫ్ట్వేర్ ట్రై చేస్తాడు, అమాంతం ఒక సక్సెస్ వచ్చేస్తుంది వాడికి. ఆడు అసలు నేను చదువు వద్దు, నాకు ఏమొద్దు అనుకుంటాడు, ఆడికి ఇంట్రెస్టే ఉండదు చదువు. నాలుగు వ్యాపారాలు చేస్తాడు, ఇడ్లీ బండి పెడతాడు, మొబైల్ షాప్ పెడతాడు, కళ్ళద్దాల షాప్ పెడతాడు, బెల్ట్ షాప్ పెడతాడు, కుర్చీలు అమ్ముతాడు, ఏది సక్సెస్ రాదు. యూట్యూబర్ అవుదామని ప్రయత్నిస్తాడు, కెమెరా కొంటాడు, మైక్ కొంటాడు, సక్సెస్ కాదు, ఫెయిల్ ఫెయిల్ ఫెయిల్యూర్ వస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ బీటెక్ అయిదా బీటెక్ అయిన ఐదు సంవత్సరాల తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం, ఇంకా చివరి ప్రయత్నం చేస్తాడు, వాడికి రాదు కానీ కలిసి వస్తుంది. అది పన్నెండో ఇల్లు. సో పూర్వజన్మలో ఎంతో మంచి మనం చేసింది అలా మన ముందుకు వస్తుంది. అదే కదా మిమ్మల్ని డబ్బు ఇచ్చేది. మిగతా అన్నీ చ ఇప్పుడు మిగతా everything else follows. For example Virat Kohli తీసుకోండి, స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ లేకపోతే ఇంత దూరం రాడు. ఎక్కడో స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇవాళ అతన్ని అంత పైకి తీసుకెళ్ళాడు దేవుడు. తర్వాత అతని ఇన్వెస్ట్మెంట్లు, వ్యాపారాలు అవన్నీ ఉన్నాయి, ఒప్పుకుంటా. చాలా ఇన్వెస్ట్మెంట్లు చేశాడు, ఇన్సూరెన్స్ కంపెనీలో చేశాడు, ఫిట్నెస్లో చేశాడు, ఫుడ్ చేశాడు. మన హైదరాబాద్ హైటెక్ సిటీలో వన్ ఎయిట్ అని రెస్టారెంట్ ఉంది, బాగా నడుస్తుంది.
అవును అవును.
తర్వాత వన్ ఎయిట్ అనే టీ షర్ట్స్, షూస్ వస్తాయి, మనం చూస్తాం, బాగా సేల్స్ అవుతాయి. కానీ నుంచోబెట్టింది ఎవరు? అతని స్పోర్ట్స్ కెరియర్ కదా. సో ఒక్క విషయం ఒక మనిషికి కనెక్ట్ అవుతుంది, అదే వాడిని నుంచోబెడుతుంది. ఇప్పుడు ఒక మనిషి ఉంటాడండి, వాడి దగ్గర డబ్బులు ఉంటాయి, ఆడు ఎందుకు ఆ పనే చేస్తాడు, ఎందుకు ఆ యూట్యూబ్ ఛానలే పెట్టారు, ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానలే ఎందుకు పెట్టారు ఈ కంపెనీ ఓనరు? చాలా పనులు చేయవచ్చు కదా, భూమి మీద చాలా పనులు ఉన్నాయి. ఎక్కడో మీడియా తనకి కలిసి వచ్చింది. మీడియా అంటే ఏంది? పది మందితో మాట్లాడడం. అంటే ఎక్కడో పది మంది బాగుండాలి, పది మందికి ఇన్ఫర్మేషన్ చేరాలి అని ఎక్కడో మైండ్లో ఉంటుంది డీప్ రూటెడ్గా. సో ఇప్పుడు కూడా అదే పాయింట్. పాయింట్ ఏంటంటే థాట్ క్లియర్గా ఉండాలి. తర్వాత బుధుడు పదో ఇంట్లో, సూర్యుడు పదకొండో ఇంట్లో ఉన్నాడు కర్కాటకంలో. బుధుడు పదో ఇంట్లో అంటే మీ తెలివితేటలు, మీ చాకచక్యం వల్ల మీ కెరియర్ ఏంటో మీరు బాగా ప్రొజెక్ట్ చేయగలుగుతారు. అంటే ప్లానింగ్ ఇప్పుడే వేస్తారు,
ఫ్యూచర్గా ఫ్యూచర్లో దేంట్లోకి వెళ్తే బాగుంటుంది, మనం ఏం చేస్తే బాగుంటుంది, ఒక ఐడియా వస్తుందంటారు ఖచ్చితంగా.
ఐడియా వస్తుంది. ఈ నెల మీరు బాగా ఆలోచిస్తే మేలో, జూన్లో మీరు స్టార్ట్ చేస్తే
ఓకే.
వన్ ఇయర్ వరకు మీరు మెల్లిగా స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ గురువు ఎప్పుడైతే మీ రాశిలోకి వస్తాడో అప్పుడు సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆలోచన ఈ నెలలో ఉంది. సూర్యుడు పదకొండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి పై అధికారి. పై అధికారి అంటే ఏంటి? మనం ఒక అదే ఫీల్డ్లో ఉన్న ఒక సీనియర్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవడం. ఊరికే నేను బిజినెస్ స్టార్ట్ చేయలేను కదా, అదే ఫీల్డ్లో పది మందిని అడగాలి ముందు.
అవును.
ఇప్పుడు చింతపండు వ్యాపారం ఎక్కడ పడితే అక్కడ స్టార్ట్ చేస్తే సక్సెస్ అవ్వదు. ఎక్కడ స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎక్కడ చింతపండు దొరకదు అక్కడ వెళ్ళి చింతపండు అమ్మితే బాగుంటుంది కదా. సో అది మన ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి తెలియాలి. కూరగాయల మార్కెట్ కూరగాయల మార్కెట్లో కూరగాయలు అమ్మితే ఒక రకంగా ఉంటుంది, రోడ్డు మీద ఒక కాలనీలో అమ్మితే, ఒక సెంట్రల్ ఏరియాలో అమ్మితే, ఒక షాపింగ్ మార్ట్లో అమ్మితే ఎక్కడ ఎలా ఉంటుంది అనేది మనకు సీనియర్ చెప్పగలడు. మనకు ఎక్స్పీరియన్స్ లేదు,
సో ఆ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది వీళ్ళకి జరగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
జరుగుతుంది. ఒక పై అధికారి, ఒక సీనియర్ అతన్ని హెల్ప్ చేస్తారు ఇతనికి.
ఓకే.
తర్వాత కుజుడు లగ్నంలో ఉన్నాడు, హెల్త్ కొంచెం పైన కింద అవుతుంది, చూసుకోండి. ఒకటేసారి డౌన్ అవుతుంది, ఒకటేసారి పైన అవుతుంది. సో జాగ్రత్తగా గమనించండి, హెల్త్ పైన కింద అవ్వకుండా కాపాడుకోండి. మంచిదే, కింద పడితేనే కదా మనం మళ్ళీ కోలుకునేది జీవితంలో.
ఇక విద్యార్థులు, వ్యాపారస్తుల పరిస్థితి గురుగారు?
వ్యాపారస్తుల పరిస్థితి చాలా బాగుంది, ఎందుకంటే బుధుడు పదో ఇంట్లో ఉన్నారు. విద్యార్థుల పరిస్థితి కూడా చాలా బాగుంది, no need to worry. So all is well. ఒకటి, శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఏ ఆడమ్మతో ఆడవాళ్ళతో తగాదా పెట్టుకోవద్దు. తొమ్మిదో ఇల్లు అంటే ఫార్చ్యూన్ ప్లస్ ఫార్చ్యూన్ రివర్సల్ కూడా అయిపోతుంది. సో ఆడమ్మాయి వల్ల మనం డ్యామేజ్ జరగవచ్చు, ప్లస్ జరగవచ్చు. సో ఆడమ్మాయితో కొంచెం జాగ్రత్త. మీ నైన్త్ హౌస్ పాడైపోయింది అనుకోండి, ఆడమ్మాయి వల్ల దెబ్బ తగులుతుంది. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తారు, అదేమో ఆమె పర్స్ వచ్చి మీ షర్టుకి ఇలా అటాచ్ అయ్యి ఇరుక్కుంటుంది. ఏంద్రా పర్సు లాగుతున్నావు దొంగనా అని కొట్టింది అనుకో, పది మంది వచ్చి మిమ్మల్ని కొడతారు కదా. ఏదో అంటారు మాట అంటే మాకు తెలియ కర్మకాలి, లేకపోతే ఎవరో అమ్మాయి మీతో పెట్టుకుంటుంది వచ్చి
సో అది ముందే తెలుసుకుంటే కనుక నాకు ఎందుకు వచ్చింది అక్కడ ఆపేస్తాడు, లేదంటే ఇంకా ముందుకెళ్ళిపోయి గొడవ పెద్దదైపోతుంది.
పెద్ద అయిపోద్ది. సో కొంచెం జాగ్రత్త ఆడవాళ్ళతో.
ఇక శుభకార్యాలు జరగటానికి ఆస్కారం కనిపిస్తుంది గురుగారు ఈ నెల?
వీళ్ళు ఈ నెల పెద్దగా శుభకార్యాలు ఇవన్నిటికీ దూరం ఉంటేనే పెద్దగా ఏం కనిపించట్లేదు శుభకార్యాలు అవి ఏమి. సో నార్మల్గా ఉంటే ఈ నెల వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఆలోచన, future planning for the future కోసం ఫ్యూచర్ ప్లానింగ్, ఇప్పుడు ప్లానింగ్ అనమాట. ప్లానింగ్ చేసుకుంటే మంచిది వీళ్ళకి ఈసారి.
ఇక వి ఫైనల్గా విద్యార్థులకు ఎలా ఉంటుంది? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు?
విద్యార్థులకి చాలా బాగుంటుంది, విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఎందుకంటే పన్నెండేళ్ళు అంటే విదేశీ ప్రయత్నం, దాంట్లోనే గురువు ఉన్నాడు. Guarantee success, super success. First priority మీకే విదేశీ ప్రయాణం. ఈ ఇయర్ అంతా విదేశీ ప్రయత్నం మీకే. ఫారెన్ అంటే పన్నెండో ఇల్లు, దాంట్లో వెళ్ళి గురువు గురువు కూర్చున్నాడు, ఉన్నారు. గురువు ఉన్నాడంటే మీరు ఏది ట్రై చేస్తే అది అవుతుంది. లాటరీలో పక్కా పిక్ అవుతుంది. హెచ్ వన్ బి అన్నీ, I four, నాకు వీసాల పేర్లు వెళ్ళి అన్నీ మీకు వచ్చేస్తాయి, తిరుగులేదు.
ఇక అవకాశాలు గుర్తింపు పరంగా ఎలా ఉంటుంది? కొత్త అవకాశాలు ఉన్నా లేదంటే నాకంటూ కొన్న పేరు ప్రఖ్యాతులు రావాలని కొంతమంది అనుకుంటారు, వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు?
పేరు ప్రఖ్యాతి అయితే మిథున రాశికి అని చెప్పుకున్నాము, వీళ్ళకి అంత పేరు ప్రఖ్యాతి లేదు. పేరు ప్రఖ్యాతి మిథున రాశి వాళ్ళకి పూర్తిగా, స్పెషల్గా మీడియాలో ఉన్న వాళ్ళకి వీళ్ళకి అంత పేరు ప్రఖ్యాతి కనిపించడం లేదు. ఇంకోటి ఏమడిగారు?
అవకాశాల పరంగా లైక్ కొత్త అవకా జాబ్స్ కావచ్చు, కొత్త అవకాశాలు వెతుక్కుంటూ రావడం.
విదేశీ ఫారెన్కి సంబంధించిన ఏది ట్రై చేసినా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. గురువు పన్నెండో ఇంట్లో ఉన్నాడు. గురువు అంటే అవకాశం ఇచ్చేది. గురువు ఎక్కడ? పన్నెండో ఇల్లు. పన్నెండో ఇల్లు అంటే ఫారెన్, అన్ని ఫారెన్ అవకాశాలు వస్తాయి.
సో విదేశాల్లో పెట్టుబడులు పెట్టుకున్న బాగానే ఉంటుందంటారు
ఏది మీరు స్టాక్ మార్కెట్ చేసినా విదేశీ కంపెనీల్లో పెట్టండి. జాబులు ట్రై చేసినా విదేశీ జాబులు ట్రై చేయండి. ఏమైనా ఎండి చేయాలన్నా కూడా విదేశీ కాలేజీలో ట్రై చేస్తే ఈజీగా వస్తుంది సీటు. ఏదైనా విదేశీ ఫారెన్ కంట్రీస్కి సంబంధించిన ఏది చేసినా సక్సెస్ అవుతుంది.
గురుగారు? అయితే ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి మరి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు మరి?
సో వీళ్ళు కర్కాటక రాశి కాబట్టి కర్కాటకం అంటే భువనేశ్వరి. సో భువనేశ్వరి ప్లస్ చంద్రుడు, కర్కాటకం అంటే చంద్రుడే. సో చంద్రుడిని చూసి మనము వినయంగా రెండు చేతులు ఎత్తి ఇట్లా నమస్కారం పెడితే విత్ గ్రాటిట్యూడ్ చాలా బాగుంటుంది. లేకపోతే అక్షయ తృతీయ రోజు ఒక వెండికి సంబంధించిన ఐటెం కావచ్చు, కొనుక్కుంటే చాలా బాగుంటుంది. లేకపోతే నేను చెప్పినట్టు భువనేశ్వరి భువనేశ్వరి అమ్మవారిని ఆరాధిస్తే అద్భుతంగా ఉంటుంది. So all is well, no need to worry. ఈ సంవత్సరం చాలా విషయాలు నేర్చుకుంటారు. నెక్స్ట్ ఇయర్ మీరే కింగ్, గుర్తుపెట్టుకోండి.
సో నెక్స్ట్ ఇయర్ అయితే జాక్పాట్ కొట్టబోతున్నారు అయితే.
కొట్టబోతారు నెక్స్ట్ ఇయర్ వీళ్ళే కింగ్.
ఓకే, సో ఓవరాల్గా మే నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందని చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.